రాష్ట్రస్థాయి జిజ్ఞాస పోటీలలో నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు భౌతిక శాస్త్రంలో ద్వితీయ బహుమతి. తెలంగాణ ప్రభుత్వ కళాశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రాష్ట్రస్థాయి జిజ్ఞాస పోటీలలో నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థులు భౌతిక శాస్త్ర విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎం వెంకటరెడ్డి ఆధ్వర్యంలో వినూత్నంగా రూపొందించినటువంటి Rain Guard automated food grain protection system ద్వారా ఐకేపీ కేంద్రాల్లో రైతులు ఉంచిన ధాన్యానికి అకాల వర్షాల వల్ల జరిగే పంట నష్టాన్ని నివారించుటకు ఈ వ్యవస్థ చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఈ వ్యవస్థ నిర్మించట్లో కళాశాల విద్యార్థులు రఘు, వీణ, నిర్మల కుమారి, జాకీర్, ఫర్హాన్, అధనన్ మరియు శివ పాల్గొన్నారని జిజ్ఞాస ప్రాజెక్ట్ గైడ్ వెంకటరెడ్డి తెలిపారు. కాగా జిజ్ఞాస ప్రాజెక్టుకు రాష్ట్ర స్థాయిలో ద్వితీయ బహుమతిని పొందడం జరిగిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ తెలిపారు. ఈ బహుమతిని కమిషనర్ బూరా వెంకటేశం చేతుల మీదుగా నేడు రాజ్భవన్ నందు అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యా joint director doctor Yadagiri, doctor Rajender, academic guidance officer doctor Balabhaskar, కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ పాల్గొన్నారు.